జాతకంలో శని మహాదశ జరుగుతున్నా ఏం నేడ్ శని జరుగుతున్నా శని కొన్ని రాసుల నేచపట్న శత్రు క్షేత్రాల్లో ఉన్నా ఏం జరుగుతుంది శని తోలుదీసే గ్యారంటీ శని జగద్గురు ఆయన మొత్తం తొమ్మిది గ్రహాలలో సర్వశ్రేష్టమైనటువంటి గ్రహస్థితి శని దేవుడు అన్నారు ఆయన్ని శని నీ ఫ్రెండ్ ఆయన శని శని గాడు శనిగాడు పట్టుకున్నట్టు పట్టుకున్నారంటారు అందరి తోలు తీసేస్తాడు అనమాట వరుసలో ఎవడెవడైతే మోసాలు చేస్తాడో ఎవడెవడైతే అవతలాడు పెళ్ళాలని ఎత్తుకుపోతాడో ఎవడెవడైతే అవతల వాళ్ళ స్థలాలు దొబ్బేస్తారో మోసాలు కపట అమాయకుల్ని మోసం చేసి అబలాలని మోసం చేసి తాంత్రిక సెక్స్లని లేకపోతే ఈ పంచమకారాలని డబ్బులు దొబ్బేసి లేకపోతే మామూలు ఫీల్డ్లో మీరేమైనా తక్కువ తిన్నారా ఆయన ఐపీఎల్ పెట్టేసి చిట్టిపాట్లు పెట్టి వ్యాపారంలో మోసాలే మోసాలు మీరు జనాలను మోసం చేస్తారు కానీ అక్కడ శని చేయలేరు శని అక్కడ చూస్తూ ఉంటాడు అకౌంట్ అకౌంట్ రాస్తూ ఉంటాడు అనమాట తర్వాత టైం చూసి బెల్ట్ తీస్తాడు సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క అవతారమైన మరొక రూపంలో వచ్చాడు ఆయన ఒక సృష్టి క్రమాన్ని తయారు చేసినప్పుడు ఆ సృష్టి క్రమంలో ఆయన పరమేశ్వరుణ్ణి కూడా వదలలేదు వెళ్ళాడు పరమేశ్వరుడు తండ్రి నిన్ను నేను పట్టుకుంటున్నాను అన్నాడు బాబాయ్ వేరే నేను ఎట్లా ఎట్లరా నాయనా నేను తప్పించుకోవడం అంటే అది కుదరదు అంటే అందరిని ఏడున్నర సంవత్సరాలు పట్టుకోవాలి కానీ నిన్ను ఏడున్నర ఒక రోజు పట్టుకుంటాను ట్వంటీ ఫోర్ అవర్స్ అంటాడు సరే అసలు ఈ శనికి దొరకకూడదని వెళ్ళి మర్రి చెట్టు త్వరలో దాక్కుంటాడు డ్రైనేజ్ పక్కన ఉన్న మర్రి చెట్టు త్వరలో సాయంత్రం అయిపోయిన తర్వాత ఆహా ఇంకా నన్ను శని వదిలేశాడు పట్టుకోలేకపోయాడు అని సంతోషంగా బయటకు వస్తాడు బయటకు రాగానే సరే నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు అంటాడు తండ్రి మీరు ఎక్కడ ఉండాలి అంటాడు కైలాస పర్వతం మీద హాయిగా దేవతలందరూ ఆశీనులు అయితే మీరు మీరు ఆశీన్లు అయితే ఆశీన్లంతా వాళ్ళంతా డాన్సులు వేస్తూ నందీశ్వరుడు బృంగేశ్వరుడు మిమ్మల్ని సేవిస్తూ సకల దేవతలు ఉండాలి ఇక్కడ డ్రైనేజ్ పక్కన ఒంటరిగా ఉండి చెట్టు త్వరలో కూర్చొని ఒంటరిగా ఉన్నావు అంటే శని పట్టుకుంటాడు పట్టుకునే వాడికి పెళ్ళం నిలపద్ది పెళ్ళం వదిలేస్తుంది ఒక్కడే మిగిలిపోతాడు ఐసోలేటెడ్ ఒంటరిగా ఉంటారు అందుకే శనిగ్రహం బలంలో ఉన్నటువంటి వాళ్ళు మూడీగా ఉంటారు వాళ్ళ మొహంలో దాచుకోరు ఏదన్నా పైకి చెప్పేస్తారు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళకి వైరాగ్యం ఉంటుంది ఆ తర్వాత రెండవది బ్రహ్మదేవుణ్ణి పట్టుకున్నాడు తండ్రి నిన్ను నేను పట్టుకుంటున్నాను అన్నాడు ఇదేమింటరా బాబు నన్ను మొత్తం సృష్టి సృష్టిస్తాను తండ్రిని నన్నే హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీని పట్టుకుంటే చిన్నవాళ్ళకి నేను లోకు అయిపోతాను మానవులు అందరికీ అంటాడు కుదరదు తండ్రి నిన్న ఒక అట్లీస్ట్ రెండున్నర సెకండ్లు పట్టుకుంటాను రెండున్నర నిమిషాలు అంటాడు ఓకే క్యారియాన్ అన్నాడు నేను అనేసి శనిని శని తప్పించుకోవాలని బ్రహ్మదేవుడు బ్రాహ్మణ వేషం వేసుకొని కృష్ణా నది తీరంలో మా బెల్లవాడి కనకదుర్గమ్మ గుడి ఆ దగ్గర కింద తిరుగుతున్నాడు తిరుగుతుంటే అక్కడ నాలంటి ఒక జ్యోతిష్కుడు వచ్చి బ్రాహ్మణ వేషంలో ఉన్నాడు కదా ఇంకో బ్రాహ్మణ వచ్చాడు దరిద్రుడు అయ్యా నేను దరిద్రంతో అంటే నేను మంచివాడిని కాబట్టి పుచ్చకాయ దానమే అంటాను మన మిగతా వాళ్ళంతా రెండు లక్షలు పడరా అంటారు రెండు లక్షలు పడరానైనా నీకు ఒకటి చేస్తాం శనికి వీళ్ళ పెద్ద ఏదో శనీశ్వరుడికి పియ్య లాగా అంటే సరే అప్పుడు ఏం చేస్తారు ఆయన ఈ బ్రాహ్మణ లాగా తెల్లటి గుడ్డలో సంచిలో పెట్టి ఇలా బ్రహ్మగారికి ఇస్తున్నాడు పొరపాటున ఆ కాయ కింద చారి పడింది శనిదేవుని యొక్క మహిమ వల్ల మాయ వల్ల ఆ కాయ పగిలింది కదా ఆ రసం కారుతుంది కదా పుచ్చకాయ రసం కొంచెం ఎర్రగా ఉంటుంది కదా ఇప్పుడు శనిదేవుడు మాయ చేశాడు కదా దానికి ఇంకా ఎర్రగా ఎక్కువైపోయింది ఎరుపుతనం ఎక్కువైంది అప్పుడు అది రక్తంలా కనబడింది తెల్లగుడ్డ కదా బయట అది రక్తంలా బయటకు వస్తుంది రౌండ్గా ఉంది కదా అది మానవ తలకాయలాగా ఉంది కపాలాలు పూజేస్తాం అని కపాలాలు అఘోరీలు అంటారు కదే అలా సంచిలో వేసుకున్నాడేమో అని ఆ రక్షక పొట్లు పోలీసు వాళ్ళు వెళ్తాయిదేంటి అంటారు ఓ ఈయన బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు ఇదిగో ఏమి కాదు బాబు ఇది పుచ్చకాయని తీసి చూపిస్తాడు సరే అని వదిలేస్తారు కానీ బ్రహ్మదేవుడంతటి స్థాయి వాడినే ఒక మామూలు కానిస్టేబుల్ రక్షక పట్లు తన సృష్టించినటువంటి రక్షక బొట్లు వచ్చి తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడినే నిలదీసి అడగడం అది అది చాలన్నమాట అవమానం ఇదే శనిని పట్టుకోవడం అంటే అంతేగాని ఏదో చేయడనమాట ఇక బ్రహ్మదేవుని వదలలేదు శివుణ్ణి వదలలేదు శివుణ్ణి పట్టుకోవడం అంటే నటన అదంతా శివుడు నిజంగానే పట్టుకున్నాడు అక్కడ ఏంటి శివుడిని పట్టుకున్నాడు కానీ శివుడు ఆయన అవతారం కాబట్టి ఈ సృష్టి క్రమంలో శనీశ్వరుడు పట్టి పీడించాలి కాబట్టి ఆ క్రమాన్ని ఇక్కడ అలవాటు చేయాలి కాబట్టి ప్రజలు దొరికిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తాడు పరమేశ్వరుని ఎవడో పట్టుకోలేడు శని వేరు శివుడు వేరు కాదు ఇద్దరు ఒకటే అది ఆర్డర్ నేర్పిద్దాం ముందు మనం సలహాలు చెప్పేటప్పుడు ఒక మాట వినాలి కదా మనం మనం చేసి అవతలకి చేయాలి చెప్పాలి అంతేగాని మనం చేయకుండా నేను నేను మటన్ రోజు చేయను మీరు చేయండి అంటే కుదరదు ఈశ్వర చంద్ర విద్యాసాగర్ అని బెంగాల్లో ఉంటాడు మనందరికీ తెలుసు ఆయన దగ్గరికి మొత్తం ఏదో బాబా గారి దగ్గరికి వస్తున్నట్టు భక్తులు అందరూ వచ్చేవారు ఒక లేడీ ఏం చేస్తుంది చాలా దూరం నుంచి చిన్న కొడుకుని తీసుకొని వస్తుంది ఆయన దగ్గరికి దర్శనం కోసం వచ్చి ఎక్కడి నుంచి వచ్చిందండి ఒక వెయ్యి కిలోమీటర్ ఢిల్లీ నుంచి కలకత్తా వచ్చింది వస్తే ఏంటమ్మా అంటే మా అబ్బాయి స్వీట్లు తింటున్నాడు సార్ అంటది అయితే నువ్వు నెక్స్ట్ వీక్ రా అమ్మా లేకపోతే ఫిఫ్టీన్ డేస్ తర్వాత రా అమ్మా అని పంపించేస్తాడు ఇవి మళ్ళీ కష్టపడి పదిహేను రోజుల తర్వాత వస్తుంది వస్తే బాబు స్వీట్లు తినకమ్మా అంటాడు ఇదేంట్రా నాయన చెప్పేది ఏదో ఫస్ట్ రోజునే చెప్పుంటే నా ఛార్జీలు మిగులు నా శ్రమ మిగులు కదా అనుకుంటుంది అప్పుడు విద్యాసాగర్ అని అడుగుద్ది ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని సార్ ఆ రోజే మీరు చెప్పుండొచ్చు కదా అంటే ఎలా చెప్తానమ్మా నేను నేను అప్పటికి నువ్వు వచ్చినప్పటికి నేను కూడా స్వీట్లు తింటున్నాను కాబట్టి నేను తింటూ మీ కొడుకుని మానం మానమని చెప్పను చెప్పలేను ఆచరించేవాడికే హక్కు ఉంటుంది అలా నేను మానేశాను ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ కాబట్టి ఇప్పుడు నాకు హక్కు వచ్చింది నేను మేవాడికి తినద్దా అని చెప్పాను అంటాడు అనేసరికి అలా బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు కూడా శనీశ్వరుడు యొక్క మాటలను మనం గౌరవించాలని ఆ సృష్టి క్రమం కోసం వాళ్ళు ఆచరించి చూపించారు ఆదర్శవంతంగా అంతేగాని బ్రహ్మదేవుడినే పట్టుకున్నాడు బ్రహ్మదేవుడు చాలా చిన్నాడు శివుడిని పట్టుకున్నాడు శివుడు చాలా చిన్నాడు శని పట్టుకున్నాడు శని చాలా గొప్పడు ముగ్గురు ముగ్గురు ఒకటే రా గాడిద కాబట్టి ఇలా గాడిదలు ఆలోచిస్తాయన్నమాట ఎంతసేపు తప్పుల్ని పట్టుకోవాలని ఇది తప్పనమాట అలాగే కలత్రపుత్ర శత్రుత్వ కారణాయన మహా అన్నారు శని ఎప్పుడైతే ఏ స్థానంలోకి వస్తాడు ఏడో స్థానంలోకి వచ్చినప్పుడు పెళ్ళారు మొగుడి మేమ లైక్ చేరు గొడవలు పిల్లలు వ్యతిరేకం రివర్స్ అయిపోతారు కలత్ర పుత్ర శత్రుత్వ కారణ పిల్ల భార్య పిల్లలకి ఫైటింగ్ పెట్టేస్తాడు వీళ్ళు విడిపోతారు విడిపోకపోయినా కొట్టుకు చేస్తూ ఉంటారు ఈ విధంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క బలం శని త్వరలో ఉన్నప్పుడు స్థితి నిన్న మహోన్నతిని చేసేస్తాడు అపర కుబేరుని చేసేస్తాడు కోటీశ్వరుని చేసేస్తాడు ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ సుశీల్ గోయంక మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడంటే సౌత్ ఆఫ్రికాలో పెట్టాడు ఫ్యాక్టరీ త్రీ ఎఫ్ అని కొట్టుకోండి గూగుల్లో ఫుడ్ ఫ్యాట్స్ మన ఫ్రెండ్ ఆయన ఇక్కడే మా హైదరాబాద్ ఆనంద్ మార్గ ఆశ్రమంకి వస్తాడు మీరు కలవాలండి ఆయన డైరెక్ట్ కలవచ్చు ఎవ్రీ సెకండ్ సండే సైదాబాద్ కాలనీ హైదరాబాద్ లక్ష్మీనగర్లో ఆనంద్మార్ స్కూల్ నుండి అక్కడికి వస్తాడు ఆయన సత్సంగం మామూలు తౌడు ఫ్యాక్టరీ రన్ చేసుకునేవాడు తౌడు తౌడెత్తుకునేవాడు వాళ్ళు అలాంటిది ఆయిల్ ఫ్యాక్టరీ ఈ శని ఆయిల్కి ఇనుముకి స్క్రాప్ చెత్త రోడ్ల మీద చెత్త ఎరుకునేవాడు ఇనుమును కొనుక్కునేవాడు లక్ష్మణ్ అని చెప్పి యూసఫ్ గూడాల వెళ్ళి అడగండి యూసఫ్ గూడాల అక్కడ బాబాచీ హోటల్ దగ్గర వెంకటగిరి ఆ యూస్ గూడ జంక్షన్లో ఏముంటుంది తెలుసా నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ళ క్రితం కొన్నాడు రథన్ ఠాఠా వీళ్ళందరూ కూడా శని అనుగ్రహిస్తే పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా అంతే శని మరి శని పట్టుకుంటే దరిద్రులు అయిపోయిన వాళ్ళు కూడా బోళీ ఉన్నారు ఒక అతను చూశాను నేను అతను శుభ్రంగా మూడిల్లు ఉండే ఓడ కాదు ఒక లారీ కొన్నాడు లారీ కొని లారీని తీసుకెళ్తున్నాడు ఎప్పుడు చూసినా ఆ లారీ అరే బాబు నీకు శని పడద్రా అని ఆయన కొనద్దురా అని చెప్పారు మన మాట లెక్క చేయలేదు డ్రైవరు క్లీనరు ఇద్దరు రోజు రిపేర్ అనేవారు ఆ పాత టైర్లు అనేవారు కొత్త టైర్లు అనేవారు ఇది అనేవారు అది అనేవారు మొత్తానికి మూడిళ్ళలో నిలిచిపోయినాయి ఈ లారీ పిచ్చిపోలేదు శని మహర్దశ పట్టుకున్నప్పుడు శని ఎల్ అని శని పట్టుకున్నప్పుడు వదలనేవాడు మిమ్మల్ని మొత్తం తుడి చేస్తాడు అదేవిధంగా పైకి లేపేటప్పుడు వద్దన్నా సరే ఐశ్వర్యం పుచ్చిపోయేలాగా చేసి కుప్పల కుప్పల డబ్బులు ఇస్తాడు కాబట్టి అంతేగాని శని మూడో ఇంట్లో ఆరో ఇంట్లో ఐదో ఇంట్లో ఏదో మా ఏదో యూట్యూబ్ల్లో చెప్పే జ్యోతిష్కులు ఉన్నారు కపడ జ్యోతిష్కులు వీళ్ళు చెప్పేసింది దాన్ని బట్టి ప్రజలే పండితులు అయిపోయారు మీరంతా అదే అంటే శని మూడులో ఇదివరకు ఎలా అడిగేవారు గురుగారు జాతకం చూడండి బాబు అని అడిగేవారు దగ్గరకు వచ్చి పళ్ళో ఫలమో తీసుకొచ్చి మా గురువుల దగ్గరికి మేము వెళ్ళేవాళ్ళం ఇలా కూర్చునే వాళ్ళం ఆయన వారం అన్న అని అన్నా గురువుగారు రాశారండి అని వెళ్ళేవాళ్ళం ఇప్పుడు అంత ఫోన్ మీరు మహారాణులు మహారాజులు ఫోన్లో చెప్పేయాలి అది కూడా మీరు జస్ట్ మన యూట్యూబ్ చూడగానే ఇన్స్పిరేషన్ వచ్చేది మూడు వచ్చేది అప్పుడే అనమాట మళ్ళీ మరొకటి ఉండదా మూడు చెప్పేయాలి అంటే మీరు చెప్పినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏమండి నాది పేరు అనురాధ నక్షత్రం రెండవ పాదం వృష్టికి రాసి సరే మూడో ఇంట్లో ఉన్నండి ఇంక నేను ఎందుకు మీరు చెప్తుంటే ప్లస్ మీరు చెప్పేది డేట్ ఆఫ్ బర్త్ నేను రాసేసుకోవాలంట నా పెన్న దగ్గర ఉంటుందా నేనే బస్సులో ఉంటాను క్లాస్లో ఉంటాను పూజలో ఉంటాను బయట ఉంటాను ఇంకేం లేదా ఆ మూడు అక్కడ వరకేనా అంటే అప్పుడు మేము ఫోన్ ఎత్తకపోతే వేరే జ్యోతిష్ మనకి ఇలాంటి వాళ్ళందరినీ పట్టేసుకుంటాడు శని రకరకాల వాళ్ళ జ్యోతిష్కులు లేనటువంటి వాళ్ళు చెప్పేటటువంటి జాతకాల విన్నా శాస్త్రం తెలియనటువంటి వాళ్ళ జాతకాల విన్నా సరిపట్టేసుకుంటాడు అంటే అశాస్త్రీయమైన పనులు అవైదికమైన పనులు నిషిద్ధమైన పనులు నిషిద్ధమైన పూజలు చేసే వాళ్ళని సరిపట్టేసుకుంటాడు అబ్బా ఆనందంగా ఉందండి మాకు షార్ట్ కట్ వచ్చిందండి ఆ కామాఖ్యాదేవి అండి కామాఖ్యాదేవి పంచమకారాలు అండి అక్కడ మేకని కోడిని పావురాన్ని కోడిని బలిచ్చేశారండి ఒక తన శిష్యురాలు ఉంది మొగడు వదిలేసాడు నేను నేను అండి నా పూజ చేసేస్తున్నానండి హోమాలు చేసేస్తున్నాడండి గడ్డానగరం దగ్గర అంటాడు దానిపైనండి అది నగన పూజలు చేయించేసుకుంటుందండి ఎవడో రాజమండ్రి వచ్చేస్తున్నాడండి అంటది పొగడు ఇలా ఇంకొకళ్ళు గట్కేసరి దగ్గరట పీఠం పెట్టేశాడు అంటే ఎవరో రెడ్డి అక్కడ వెళ్ళిపోతున్నామండి బగలాముఖి అండి పీఠం వరాహి పీఠం అనమాట అన్నీ చేసే చేస్తాడు ఏమని మొగడొస్తాడా ఇప్పుడు కూడా రాలేదన్నమాట ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది అది అంటే ఈ యొక్క శని మిమ్మల్ని పట్టుకున్నప్పుడు శనిదేవుడి మీద ఎంత అప్రా అప్రాపు వెధవలు చండాలపు రాస్కెల్స్ వాళ్ళు ఆ గాడిదలు వీళ్ళందరినీ సరి పట్టేసుకుని పోయే కాలాలు వచ్చేసి పోయారు కూడాను ఎరా మీరంతా శని అభిషేకం చేస్తే మీకు కాలు కడుక్కోవాలా తర్వాత శనింటి ఏమనుకుంటున్నారు అసలు మీరు మీరు చేసిన పాపాలకి మీరు శనీశ్వరుడు గుడికి వెళ్ళి ఆయనకి అభిషేకం చేస్తారని చెప్పి అభిషేకం చేసి నోరు మూసుకొని ఇంటికి రాకుండా ఆడవాడో పంతులు గొట్టంగాడు చెప్పాడు చదువురాని పంతులు అని చెప్పి వాడు బట్టలు వదిలేసి తలంత స్నానం చేసేసి పాత బట్టలు అక్కడ ఏడు చచ్చిపోయిన శవాల దగ్గరికి వెళ్తా చూడు శ్మశానానికి అలా బట్టలు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఏదో శనిశ్డు మిమ్మల్ని పెట్టేసుకుంటాడా ఏమన్నంటే నా స్టూడెంట్ ఒక తొందర ఎండి చదివింది గాడిద ఎందుకు ఎంబీబీఎస్ ఎండి చదివింది నెగిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది నెగిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది కూడా మళ్ళీ కడుక్కోపోతే అంది ముప్పై ఏడు సంవత్సరాలైన గాడిదకి ఇంకా పెళ్లిగాలే చేసుకోదు శని శని పెట్టేసుకుంటాడు శని అంటే ఒక జగద్గురువు గుర్తుపెట్టుకోండి ఆ శని కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాడు శని ఏలినాడు శనిలో కూడా కొన్ని స్థానాల్లో మేలు చేస్తాడు ఎవడంటే మెంటల్ లాగా ఈ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు ఈ పంతులు ఏం చెప్పాడు ఆ ప మీకు ఒక గురువు సరిపోడా ఊర్లో పంతులు ఈ ఊర్లో పంతులు ఇళ్ళ దగ్గర అంటే మిమ్మల్ని పొగుడుతూ మీరు ఇచ్చే డబ్బుల కోసం మేము పొగుడుతూ చెప్పాలా అందుకే మేము ఫీజులు తీసుకోం డబ్బులు తీసుకోండి ఆయన అలాగంటే ఒక రాత్రి రెండు గంటలకు కొట్టింది ఒక ఆమె ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నారు కదండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవర్స్ రాత్రి రెండింటికా తల్లి ఎత్తాం అయినా సరే యాస్ మాట అంటే మాట ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీసెస్ ఎత్తాం ఇంకోటి డబ్బులు వద్దన్నారు కదండి నాన్ కమర్షియల్ అంటే ఏంట్రా వీళ్ళకలా ఇరవై వేలు దోచేయకుండా పదివేలు దోచేయకుండా ఏదో అనాథ పిల్లలకు భోజనం పెట్టండిరా మా ఆనందమర్ స్వామీజీలకి ఎంతో కొంత భిక్షం అంటరా డొనేషన్ అంటరా అంటే అది కూడా ఇవ్వడు ఒక డాక్టర్ ఒక గాడు ఆ డబ్బులు అడేసరికి ఆడుపరారు అమెరికాలో పది కోట్లు ఇల్లు కట్టింది ఒక గాడిది ముండా అది ఒక రూపాయి ఇవ్వలేదు ఒక లాయర్ గాడు ఒక వేస్ట్ నా కొడుకు ఆడి వెళ్ళ ఆడి కోడలంటా ఏకంగా లేచి వెళ్ళిపోయిందంట అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్తాడు ఆడు మా ఆశ్రమానికే ఫోన్ చేశాడు ఏదో పెద్ద పోటుకెళ్ళాగా ఒక పది రూపాయలు ఇచ్చిన లేడు నేను మహానుభావులందరినీ చాలా మంది అని పరి పరిచయం చేశామ్మా స్వామీజీలకి మరే గాడిదారా పదివేల మంది జ్యో అవధూతల్ని సాధువులు తయారు చేసిన సంస్థ డాక్టర్ ఆనందమూర్తి తర్వాత నోబెల్ ప్రైజ్ విన్నర్గా నైన్టీన్ నైన్టీ త్రీలో ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ని ఇచ్చినటువంటి వాడరా నా గురువు ఆనందమూర్తి పిఆర్ సర్కార్ అని కొడితే వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అమ్మా ఖచ్చితంగా పట్టుకుంటాడు ఒకడికంటే ఎక్కువ గురువులు పట్టుకున్న వాళ్ళని ఒకడు చెప్పిందాన్ని గురువుల్ని ఎదిరించే వాళ్ళని తర్కం చేసేవాళ్ళని రాబి చెట్టు కింద కూర్చొని శనీశ్వరుడు గుడి పక్కన చేపించేసాను అప్పుడు వాడు తల్లి నీ తల్లికి నువ్వు తిండికి తిండి పెట్టుకోరా అంటే ఏంటి యాభై కోట్ల రూపాయలు వస్తారన్నారు తర్వాత ఆరుగురు స్త్రీలు వస్తారన్నారు తమ్ములు ఎన్నో పెడతాం నా ఎడిటర్ పెడతారు కమర్షియల్ వాల్యూ చూస్తే వాళ్ళు పెడతారు మరి ఛానల్స్ కెమెరాకి డబ్బులు ఎవడిస్తున్నాడు డబ్బులు లైటింగ్ ఎవడిస్తాడు కెమెరామెన్లు బతకొద్దా యాంకర్లు బతకొద్దా కరెంట్ బిల్లు ఎవడ కడతాడు బిల్డింగ్ అద్దె ఎవడ కడతాడు ఇవన్నీ ఉన్నాయా ఫ్రీగా చెప్పాలా మీ అందరికీ జాతకాలు ఫ్రీ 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 మీ మొగ్గుళ్ళు ఏమో మిమ్మల్ని కట్నాలు తీసుకున్నారు సిగ్గు లేదు మీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్ హాల్కి డబ్బులు ఇచ్చి లక్షల లక్షల రూపాయలు పెట్టి మటన్లు చికెన్లు పెట్టి భోజనాలు పెడతారు శుభ్రంగా దొబ్బి తింటారు చుట్టాలంతా వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తారు మీరిద్దరు కొట్టుకు చేసినప్పుడు ఒక్కడ తిన్నవాడు ఒక్కడు కూడా పోలీస్ స్టేషన్కి సాక్షులు రాడు కోర్టుకి సాక్షులు రాడు కానీ పేదవాళ్ళకి మాత్రం మీరు పెట్టరు పేదవాళ్ళకి ఏమన్నా దానం చేయండి ఆ కంటే రేషన్ బియ్యం ఇస్తారు మీకేమో అన్నీ అన్నీ ఇలాగే అనమాట చేసేది ఇటువంటి వాళ్ళందరినీ శనేశ్వరుడు కౌంట్లు వేసి పచ్చడి దంచవే మేనత్త మొగుడా మేనత్త కొడుక కానీ మా మంగమ్మ సదు మా బాలు మా బాలకృష్ణ మా బాలయ్య బాబు ఊపడాడు కదా అట్లా దంచుతాడు అంటే కంగారు పడకండి మనం తెలుసుకుందాం ఇంకా వివరాల కోసం నాకు ఫోన్ చేయండి ఉన్నారా మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏం పర్లేదు స్ట్రిక్ట్గా ఉండాలా డిసిప్లిన్ ఉండాలి నా దగ్గర లేకపోతే నేను ఏం నేను శనిశ్వరుడికి అప్పు చెప్పేస్తాను అంతే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో అదంతా పరమేశ్వరుడు శివుడివే అవే శనీశ్వరుడి క్షేత్రాలు ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం ఈ నెలలో డిసెంబర్ నెలలో అలాగే రానున్న సంవత్సరంలో నేను విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి చెప్తున్నాను చూసి ఎంజాయ్ చేయండి మేషరాశి రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుడు మరి చక్కగా మనకి తృతీయ స్థానంలోకి రావడం జరుగుతుంది తృతీయ పం చతుర్థ స్థానంలోకి అందువలన ఆదాయ వ్యయాల్లో మార్పులు ఉంటాయి ఇంతకు ముందు కంటే కూడా రాబడి కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉంటాయి అయినప్పటికీ కూడా మీకు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి వస్తాయి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి అలాగే ఆలోచన ప్రవృత్తి మారుతూ ఉంటుంది ఇదివరకు విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఆలోచన మార్పు వల్ల మనం ఇక్కడ ఉండాలి అండి ఇక్కడే ఉండి మనం సాధించాలి అనేటటువంటి ధోరణిలో మీరు ఉంటారు కుటుంబ విషయాల్లో కొన్ని కలతలు అనేటటువంటివి జరుగుతాయి రైతులు వ్యవసాయం చాలా చక్కగా చేసి సంపాదిస్తారు కానీ వీళ్ళ రైతుల్లో చాలామంది మంచివాళ్ళు ఉన్నారు చెడ్డవాళ్ళు ఉన్నారు మరి ఇటువంటి వాళ్ళంతా కూడా రైతులు కొంచెం మీ మంచితనమే మీకు రక్షిస్తుంది అనే ఆలోచన ధోరణితో మీరు వెళ్ళాలి కమర్షియల్ క్రాప్స్ పాటించండి చదువు చదువుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పిన మాట వినాలి అప్పుడే మీరు సాధిస్తారు అంతేగాని వీళ్ళేంటి మాకు చెప్పేదాన్ని అనుకోకూడదు శత్రువులు శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది సాధించిస్తారు మీరు అలాగే ఈ యొక్క మెస్పరిజం అవతల వాళ్ళని మెస్మరిజం చేయగలిగేటటువంటి కెపాసిటీ మీకు ఈ సంవత్సరం వస్తుంది అవతల వాళ్ళు మీకు తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులన్నీ కూడా మీకు తిరిగి రావడం అనేటటువంటివి జరుగుతాయి మీరు తీసుకున్న అప్పులు మీరు కొంతవరకు తీర్చేయడం కలు జరుగుతాయి చాలా పెద్ద మనుషుల్ని మీరంతా కూడా కలవడం జరుగుతుంది పెద్దరికం అనేటటువంటిది మీ జాతకంలో వస్తుంది మరి మీ యొక్క అక్రమ సంబంధాలు ఏమైతే ఉంటాయో అవి ఇంకా కొనసాగిస్తూనే ఉంటారు ఇంకా గట్టి దెబ్బలు మీకు ఇంకా తగలకపోవడం వల్ల మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్ట్ తర్వాత మరి మీకు ఈ విషయంలో అక్రమ సంబంధాల విషయంలో మీకు దెబ్బ తగలడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ పరువు పోతుంది తర్వాత మీకు పాపము కలుగుతుంది మరి మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని ఎవరైతే ఉన్నారో ముస్లిం వాళ్ళని అత్తగారిని గారిని వీళ్ళని కంపల్సరీ మీరు చూసుకొని తీరాలి అలా కాకుండా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా దరిద్రలు అయిపోవడానికి మీకు అవకాశం ఉంటుంది మీ మీకు కూడా ఖచ్చితంగా వార్ధక్య దిశలో అలాగే మీకు జరగడం అనేటటువంటి జరుగుతుంది లేకపోతే చేపల రొయ్యల చెరువులు కోల్డ్ స్టోరేజీలు నడిపేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి కాబట్టి ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార రంగంలో రియల్ రియల్టర్స్ వీళ్ళంతా కూడా చక్కగా మీరు సాధించడం అనేటటువంటి జరుగుతాయి మరి ఈ విధంగా ఈ యొక్క మేష్రస్ వారి పరిహారాలు ఏం చేసుకోవాలంటే చక్కగా కేతు జపం చేసుకోవాలి కేతు స్తోత్రాలు చదువుకోవాలి కేతుకి కిలోం పావు పొలవలని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని లేదా అన్ని రంగులు కలిగినటువంటి ఇచ్చి పేద బ్రాహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి ఈ విధంగా దానం చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు రోజు చేయండి అలాగే దశ దశమహావీత్యంలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు